అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో అశుభ స్వప్నములు అంటే చెడు కలలు వస్తే ఎటువంటి పరిహారాలు పాటిస్తే చెడు కలల ప్రభావం నుండి బయటపడవచ్చో తెలుసుకుందాం. మనకు అప్పుడప్పుడు చెడు కలలు వస్తుంటాయి. భూత ప్రేత పిశాచాలు కలలో కనబడడం, ఆవు ఏనుగు వంటివి మనల్ని తరమడం, పాము తరుముతున్నట్లు కల రావడం, కుళ్ళిన పండ్లు, వాడిపోయిన పూలు, చనిపోయిన ఆవు ఏనుగు వంటివి కలలో రావడం, అగ్నిలో దహించుకుపోతున్నట్లు, సముద్రంలో మునిగిపోతున్నట్లు, తుఫానులో చిక్కుకున్నట్లు కల రావడం, ఇటువంటివి అనేక పీడకలలు, చెడు కలలు రావడం జరుగుతుంది. కలలు అనేవి భవిష్యత్తుకు సంబంధించి మంచిని కానీ లేదా చెడును కానీ మనకు సూచిస్తాయి. చాలామంది ఇటువంటి కలలు వచ్చినప్పుడు భయపడుతుంటారు. ఇటువంటి కల వచ్చినప్పుడు ఏమి చేయాలి అనేది పరిహార శాస్త్రం ప్రకారము ఇటువంటి కల వచ్చిన మరుసటి రోజున గజేంద్ర మోక్షం పారాయణ చేయడం, మరుసటి రోజున మీ ఇష్టదైవము యొక్క గుడికి వెళ్ళి పూజాది కార్యక్రమమును నిర్వహించడం వలన అశుభ ఫలితాల నుండి ఉపశమనము లభిస్తుంది లేదా అశుభ ఫలితాలు తొలగుతాయని స్వప్నశాస్త్రంలో పేర్కొనడం జరిగింది. మనకు నిజ జీవితంలో జరగాల్సిన కీడును స్వప్న రూపములో భగవంతుడు తొలగించి మనల్ని రక్షించాడని సంకేతముగా భావించాలి. నిజ జీవితములో అనుభవించాల్సిన కీడును భగవంతుడు స్వప్న రూపంలో తొలగించారని భావించవచ్చు. కాబట్టి ఇటువంటి కల వచ్చినప్పుడు మరుసటి రోజున గజేంద్ర మోక్షం పారాయణ చేయడం, మీ ఇష్టదేవతారాధన చేయడం వలన అశుభ ఫలితాల నుండి బయటపడవచ్చు. భయపడాల్సిన అవసరము లేదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.